అల్లూరు జిల్లాలోని Devipatnam మండలంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వి రామన్నపాలెం పంచాయతీ పరిధిలోని Gumpenapalli, Lakshmipuram గ్రామాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. కాలువలు పొంగిపొర్లడంతో గ్రామాలు నీటితో చుట్టుముట్టబడ్డాయి. రాత్రి నుంచి కుండపోత వర్షం, ఈదురు గాలులతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చిన్నారులతో సహా గ్రామస్తులు ఇళ్లలోనే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తుఫాన్ తగ్గిన తర్వాత ఈ వర్షాలు మళ్లీ ఉధృతంగా కురవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ ప్రజలు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని ఆహారం, తాగునీరు, పాలు వంటి అవసరమైన సహాయం అందించాలని కోరుతున్నారు.
ఆ ఒడ్డుకు ఆ ఒడ్డుకు ఆ ఒడ్డు పక్కకే ఒడ్డు మీద నిలబడమనండి.
గుడ్డకాయ పాలు పట్టరా, పాలు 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 పాలు.
వస్తున్నాడు కదా గారు, ఆడున్న చూడండి, ఆ దిబ్బాకు రమ్మనండి వాళ్ళకంతా.
ఇటుపక్క ఇటుపక్క మొత్తాలు అందరు కల ఇలాగ
చెప్తే అది ఇంకా వస్తున్నాడు రా.
ఎవరు రావద్దని ఎందుకు మళ్ళీ
నేను చెప్తే నిజంగా వస్తుంది అదే.
సరిపోద్దాం. నాకు రాకు.
ఓయ్,
ఫోన్ తెచ్చిరండి.
అల్లా పెట్టారు మాత్రం అక్క ఒడ్డు దగ్గర పైకి కట్టారు. అవి అక్కడ కింద లోతు పైన పైకి అయిపోయారు. అక్కడ కింద కింద ముందు మధ్య చెట్టు కట్టారు. ఈ మధ్య ఆ వైర్ మధ్య చెట్టు కట్టినట్టు
ఏ కడతావో దాని
అదమో పైకి అయితే అయిపోయి
గుర్తుకుంటున్నాయి,
అది ఉండకూడదు, దిగకూడదు వైరు.
గుర్తుకుంటున్నాయి.
ముందు మధ్యలో కడితే భలే ఉంది. ఆ దిబ్బాకు రమ్మనండి మోహను.
చాలా ఒడ్డు కాడ కట్టారు రా బాబు గొడ్డ.
మాకు బియ్యాలు లేవు, ఉప్పు లేదు, పప్పు లేదు అంటున్నారు వారు.
మాది Devipatnam మండలం అండి, వీరవ పంచాయతీ. మాది Lakshmipuram, Gumpenapalli ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి మాకు. కానీ పాలు లేవు, పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు ఏమీ లేవండి. మాకు ఎవరు అధికారులు పట్టించుకోలేదు. మాకు మళ్ళీ పూత దయించి ఐదు రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని చోడారం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అధికారం లేకుండా ఉన్నామండి.
ఐదు రోజులు
అదండి మాకు కొద్ది మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాం అంతే.
పిల్లల హాస్పిటల్.
మీ మాట్లాడు బాయ్ సార్.
వీరావణపురం పంచాయతీకి సంబంధించిన ముంపు గ్రామం Gumpenapalli Lakshmipuram నుండి మేము ఎంతో ఇబ్బందులు, పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా, ఉప్పు అనగా, కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నాం.
లారండి మీరు లారండి.
ఐదు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాను కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. ఐదు రోజుల నుంచి కన్ఫామ్గా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా మాకు దయించి మాకు చాలా బ్రిడ్జి కడతారని కోరుకుంటున్నాం.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ ఐదు రోజుల లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.